demolitions ఎప్పుడైతే చేయబోతున్నావో అవన్నిటికీ నువ్వు ముందే ఏ రూల్స్ ప్రకారము ఏ ఏ బిల్డింగ్స్ ప్రభుత్వ బిల్డింగ్స్ ఉన్నాయి, హైడ్రా డెమాలిషన్స్ కిందికి రావు, ప్రజల కోసం ఉన్నాయి కాబట్టి, సెక్రటరియట్ ఉన్నది ప్రజల కోసం రాదు, జిహెచ్ఎంసీ కట్టడానికి రాదు అని అవన్నీ నువ్వు ముందే చెప్పాలి. పర్మిషన్స్ ఉన్నాయి మేము కూలగొట్టామని ముందు చెప్పాలి. కానీ కూలగొట్టిన తర్వాత చాలా మంది రోడ్ల మీద పడ్డ తర్వాత వాళ్ళ హక్కులను హరించిన తర్వాత ఈ రోజు మీరు ఈ రోజు మీరు ఏమని అంటున్నారంటే ఇవి మేము కూలగొట్టామని అంటారు. ఎందుకంటే మేము మేలేసి చూపించిన తర్వాత సరే ఇప్పుడు జరిగిన వాళ్ళ నష్టం ఏమిస్తావు తర్వాత. ఈ రోజు మనం ఉన్నది ఇక్కడ కృష్ణకాంత్ పార్క్ దగ్గర మనం ఉన్నాం. ఈ కృష్ణకాంత్ కాంత్ పార్కు ఇది ఇది దీన్ని గతంలో యూసుఫ్ గూడ పెద్ద చెరువు అనేది, ఇది దాదాపు వంద ఎకరాల వంద ఎకరాల విస్తీర్ణంలో ఉన్న పెద్ద చెరువు. ఇక్కడ చాలా మంది ఆ కాంట్రాక్టర్లు తీసుకొని వచ్చి వాళ్ళ మట్టి కానీ ఎక్కడ డెమాలిషన్ జరిగిన మట్టి అంతా ఇలా పోసేటోళ్ళు అన్నట్టు కాంట్రాక్టర్స్ అక్రమంగా. అది అయితే దీనికి ఇది ఈ రోజు ఎక్కడ కూడా మీరు గూగుల్ మ్యాప్స్ లో ఈ చెరువు దొరకది. ఈ పెద్ద చెరువు ఒకప్పుడు చెరువు ఉండే అనే గూగుల్ మ్యాప్స్ లో దొరకది, హెచ్ఎండిఏ పరిధిలో ఉన్న లిస్ట్ లో దొరకది. ఇగో ఇక్కడికి వస్తది. ఇగో ఇది యూసుఫ్ గూడ, ఇగో ఇది యూసుఫ్ గూడ, ఇగో ఇది కృష్ణకాంత్ పార్క్. ఇది అంటే కృష్ణ పార్క్ అంటే పెద్ద చెరువు, యూసుఫ్ గూడ పెద్ద చెరువు. ఇప్పుడు దాంట్లో కృష్ణ పార్క్ కాంత్ పార్క్ కట్టిండ్రు. ఇది ఎక్కడ ఇది కట్టింది ఎవరు అంటే చంద్రబాబు నాయుడు పీరియడ్ లో కట్టిండ్రు. దీని వెనక పోతే దీని చరిత్ర నేను వేరే చెప్తా, ఎవరెవరు ఇల్లు ఉన్నాయనేది చెప్తా. ఇది పెద్ద చెరువు. ఇప్పుడు ఈ చెరువు ఇలా కనిపించాలి కదా. ఇగో ఇక్కడ హుసేన్ సాగర్ ఉంది, ఇక హుసేన్ సాగర్ కనిపిస్తుంది, హుసేన్ సాగర్ లేకుంది, ఉస్మాన్ సాగర్ లేకుంది, హిమాయత్ సాగర్ లేకుంది, దుర్గం చెరువు లేకుంది, గోపి చెరువు ఉంది, షామీర్పేట్ సాగర్ ఉంది, నాగార్జున సాగర్ ఉంది, అల్వాల్ లేక్ ఉంది, లోటస్ పాండ్ ఉంది, గండిపేట లేక్ ఉంది. ఓకేనా? ఇక ఇది హెచ్ఎండిఏ పరిధిలో ఉన్న పేర్లు. ఇందులో కూడా ఇందులో కూడా ఇక దీని ఈ చెరువు దీని పేరే లేదు, పెద్ద చెరువు పేరే లేదు. ఈ రోజు నేను ఒకటే, నేను హైడ్రా అధికారులను కానీ మున్సిపల్ శాఖ దగ్గర పెట్టుకున్న రేవంత్ మన రేవంత్ రెడ్డి గారిని అడిగి అడుగుతున్నది ఒకటే, ఈ రోజు ఈ చెరువు ఈ చెరువు మీరు హైడ్రా స్టార్ట్ చేసింది కదా, హైడ్రా స్టార్ట్ చేసినప్పుడు మరి అన్ని చెరువుల లిస్ట్ ఎందుకు లేకుండే? ఇందులో ఒక సున్నం చెరువు ఉంది, ఇక్కడికి వస్తే సున్నం చెరువు ఉంది, ఇంకా దీని చుట్టూ గుల్లగొట్టిన ఇల్లు ఇందులో ఉన్న ఇది దాదాపు వంద సంవత్సరాల కింద మ్యాప్. ఈరోజు సర్వే మీరు స్టేట్ సర్వే దానిలో పోతే దీని లిస్ట్ లేదు. మీరు ఏ సర్వే దానిలో లిస్ట్ చూసినా మీకు ఇది లేదు. ఈ మ్యాప్ దాదాపు ఒక రెండు నెలలకి వెళ్ళిన కష్టపడితే నాకు ఇది ఒరిజినల్ మ్యాప్ దొరికింది. వంద సంవత్సరాల కింద ఉన్న మ్యాప్ లేటెస్ట్ గా తీసుకోవడం జరిగింది. ఇందులో ఈ చెరువు ఎందుకు గాయబైపోయింది, దీని వెనుక ఉన్న ఇండ్లు ఎవరి, ఇందులో ప్లే ఇందులో ప్లే చేసింది ఎవరంటే ఆనాడున్న చంద్రబాబు నాయుడు. ఈ ఈ రోజు జిహెచ్ఎంసి అంటే Hyderabad municipal administration and development అథారిటీకి దానికి ఆ అడ్వైజర్ గా ఎవరున్నారంటే ఈరోజు చంద్రబాబు నాయుడు మనిషి, ఆంధ్రాకు సంబంధించిన వ్యక్తి రఘునాథ్ రెడ్డి అనే ఆయన పెట్టిండ్రు. ఎందుకనంటే ఇటువంటి లొసుగులు ఏవి కూడా బయటపడద్దని. దీని వెనక ఎవరెవరు ఉన్నాయి, దీని వెనక బఫర్ జోన్ ఎక్కడ దాకా ఉన్నది, ఇది వంద ఎకరాల విస్తీర్ణం అయితే దీని గురించి మీరు ఆ ఏది బఫర్ జోన్ కిందకి వస్తారా, చెరువు కింద పెట్టినరా లేదా అనేది ఈ రోజు ప్రభుత్వం తేటపరచాల్సిన అవసరం.